కాంగ్రెస్ పార్టీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కలకలం రేపుతున్నాయి. ఉప ఎన్నిక నోటిఫికేషన్ కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆశావాహుల జాబితా పెరిగిపోతూనే ఉంది. రోజుకొక కొత్త పేరు ఆశావాహుల జాబితాలో చేరుతోంది. దీంతో ఎవరికి టికెట్ వస్తుందో తెలియక పార్టీ క్యాడర్ తలలు పట్టుకుంటుంది. 2014 తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో డీలా పడుతూ వస్తోంది. అయితే ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ పగ్గాలు చేపట్టాక పరిస్థితి అంతా మారిపోయింది. 2023లో ఆయన నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పార్టీ పరపతి ఒక్కసారిగా మారిపోయింది. పార్టీలోకి వచ్చే నేతల సంఖ్య ఒక్కసారిగా పెరిగిపోయింది. ప్రత్యర్థి పార్టీలో నుంచి వచ్చేవారు కొందరైతే, కాంగ్రెస్ నేతల వారసులమని చెప్పుకుంటూ వచ్చేవారు మరికొందరు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు ఊరు పేరు లేని నేతలంతా టికెట్ రేసులోకి చేరుతున్నారు. ముందుగా స్థానికంగా ఉండే నవీన్ కుమార్ యాదవ్, మాజీ ఎంపీ అజారుద్దీన్ మధ్య టికెట్ వార్ నడిచింది. అయితే అజారుద్దీన్ కు ఎమ్మెల్సీ సీట్ కేటాయించడంతో నవీన్ కుమార్ యాదవే అభ్యర్థి అని స్పష్టమైంది. అయితే నవీన్ కుమార్ యాదవ్ కు టికెట్ పక్కా అని అంతా అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా కొత్త ముఖాలు తెరపైకొచ్చాయి. రెహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరిట పోస్టర్లు వెలుగులోకొచ్చాయి. వారు కూడా గణేష్ నవరాత్రులను ఉపయోగించుకుంటూ నియోజకవర్గంలోని బస్తీల్లో యాత్రలు మొదలుపెట్టారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాదవ సామాజిక వర్గం ఓట్లు 40,000కు పైగానే ఉన్నాయి. దీంతో యాదవ సామాజిక నేతకే టికెట్ దక్కుతుందన్న ప్రచారం భారీగానే జరుగుతోంది. అయితే ఈ క్రమంలోనే అంజన్ కుమార్ యాదవ్ తన ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అయితే అదే సామాజిక వర్గం నుంచి టికెట్ రేసులో నేనున్నానంటూ కొత్త పేరు తెరపైకొచ్చింది. కంజర్ల విజయలక్ష్మి యాదవ్. ఇప్పుడు ఈమె పేరు జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్తో పాటు సోషల్ మీడియాలో భారీగానే వినిపిస్తోంది. మాజీ మంత్రి లక్ష్మీనారాయణ కోడలినంటూ ఆమె జూబ్లీహిల్స్ గల్లీలో తిరుగుతున్నారు. రోడ్లు, పార్కులు ఎక్కడ చూసినా ఆమె పేరుతో ఉన్న పోస్టర్లు, కటౌట్లు దర్శనమిస్తూనే ఉన్నాయి. ఇక బతుకమ్మ పండగ నేపథ్యంలో ఆమె ప్రత్యేక పాటను మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్తో ఆవిష్కరింపజేశారు. కంజర్ల విజయలక్ష్మి స్పీడ్ను చూసిన కాంగ్రెస్ క్యాడర్ ఇప్పుడు నివ్వెరపోతుంది. అసలు ఎవరీ కంజర్ల విజయలక్ష్మి అంటూ గూగుల్ చేస్తున్నారంతా. పోస్టర్లు, ఫ్లెక్సీల్లో కనిపిస్తున్న కంజర్ల విజయలక్ష్మి ఎవరంటే గ్రోక్ కూడా సమాధానం చెప్పలేకపోతుంది. మరీ ఘోరం ఏంటంటే ఈమె గురించి గాంధీ భవన్ బీట్ చూసే మీడియా ప్రతినిధులకు కూడా తెలియడం లేదంట. సనత్ నగర్కు చెందిన కంజర్ల విజయలక్ష్మి మే 1వ తేదీన పీసీసీ చీఫ్ ముఖేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
4 నెలల క్రితం కాంగ్రెస్ పార్టీలో ఆమె అసలు సంబంధం లేని జూబ్లీహిల్స్ టికెట్ ఎలా అడుగుతున్నారన్న ప్రశ్నలు జనం నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. కంజర్ల విజయలక్ష్మి లాంటి ఊరు పేరు లేని నేతలను అనవసరంగా ప్రచారంలోకి తీసుకురావద్దంటున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. పార్టీ అధికారంలో లేనప్పుడు ఇలాంటి నేతలు ఎక్కడికి పోయారంటూ వారు ప్రశ్నిస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ అధిష్టానం నవీన్ కుమార్ యాదవ్ వైపుకు మొగ్గు చూపింది. కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా నవీన్ కి పాజిటివ్ గా వచ్చాయని గాంధీ భవన్ వర్గాలు స్పష్టం చేశాయి. యూసఫ్ గూడ చెక్ పోస్టులోని క్యాంపు కార్యాలయంలోని నవీన్ అందరికీ అందుబాటులో ఉండటం, యూసఫ్ గూడ, రెహమత్ నగర్, బోరబండ, ఎస్ఆర్ నగర్లోని బస్తీల్లోని ప్రతి ఇంటితో ప్రత్యక్ష పరిచయాలు కాంగ్రెస్ గెలుపునకు ప్లస్ పాయింట్స్ అవుతాయని భావిస్తోంది. అయితే నవీన్ కుమార్ యాదవ్ అభ్యర్థిత్వంలో కాంగ్రెస్ గెలుపు పక్కా అన్న అభిప్రాయాలు జూబ్లీహిల్స్ లోనూ వినిపిస్తున్నాయి. కానీ సడన్ గా కంజర్ల విజయలక్ష్మి లాంటి వాళ్లను తమపై రుద్దొద్దని పార్టీ క్యాడర్ స్పష్టం చేస్తోంది. కష్టపడి ప్రజల్లో ఉండే నేతని ఆదరిస్తామని, నోట్ల కట్టలతో వస్తే ఆదరించలేము అని చెప్పి వారు తెగేసి చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ శ్రేణుల మనోగతాన్ని పార్టీ అధిష్టానం పరిగణలోకి తీసుకుంటుందా, లేదా నియోజకవర్గంతో సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి గెలిచే సీటును పోగొట్టుకుంటుందా అన్న ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.